MaghaPurnam నాలుగవ అధ్యాయం. ఒక శునకము విష్ణుమూర్తిని పూజించి చక్రవర్తిగా మారిన కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. పరమ పవిత్రమైన మాఘమాసంలో మాఘపురాణం శ్రవణంతో సకల పాపాలు నశిస్తాయని శాస్త్రం చెప్తుంది. ఈ కథనంలో మాఘపురాణం నాలుగవ అధ్యాయంలో మాఘవ్రత మహత్యంతో ఒక ఒక కుక్క చక్రవర్తిగా ఎలా మారిందో తెలుసుకుందాం. శివపార్వతుల సంవాదం. పరమశివుడు పార్వతితో, పార్వతీ, మాఘమాసంలో శుద్ధ దశమి రోజు శ్రీహరిని పూజించిన వారు చక్రవర్తి అవుతారు. ఆ పూజా విధానం వివరిస్తాను, ఆలకింపుము అంటూ ఇలా చెప్పసాగాడు. మాఘశుద్ధ దశమి పూజా విధానం. మాఘశుద్ధ దశమి రోజు సూర్యోదయంతోనే నది స్నానం చేసి నదీ తీరంలో గాని స్వగృహంలో కాని మంటపాన్ని ఏర్పాటు చేసి ఆ మంటపాన్ని గోమయంతో అలంకరించి అష్టదళ పద్మం వేసి దానిపై కలశముంచి కలశం మధ్యలో లక్ష్మీనారాయణ ప్రతిమను ప్రతిష్ఠించి పీట మధ్యలో సాలగ్రామముంచి తులసి దళాలతో మేలుజాతి పుష్ప రకాలతో లక్ష్మీనారాయణని షోడోపచార షోడప ఉపచారాలతో పూజించాలి. అనంతరం పాయసం భక్ష్యభోజ్యాలు నివేదించాలి. బ్రాహ్మణులకు బియ్యం, బెల్ బెల్లము, ఉప్పు దానము ఇవ్వాలి. తర్వాత పూజాక్షంతలు శిరసుపై ధరించి భక్ భక్తి శ్రద్ధలతో మాఘపురాణం శ్రవణం చేయాలి. ఇలా చేసిన వారికి జన్మాంతర పాపాలు నశిస్తాయి. అలాగే ఈ వ్రతం చేస్తున్న వారికి ధన సహాయం చేసిన వారికి కూడా ఉత్తమ గతులు కలుగుతాయి. పూర్వం ఈ వ్రతం చేస్తుండగా చూసిన ఒక కుక్క చక్రవర్తిగా ఎలా మారిందో వివరిస్తాను వినుము అంటూ శివుడు పార్వతికి ఈ కథను విన వినిపించసాగాడు. కుక్క చక్రవర్తిగా మారిన కథ. పూర్వం సమస్త శాస్త్ర కోవిదుడగు గౌతముడనే మహర్షి అనేక మంది శిష్యులతో కలిసి తీర్థయాత్రలు చేయుచు కృష్ణవేణి నదీ తీరాన్ని చేరుకుంటాడు. అది మాఘమాసం కావడం చేత గౌతముడు కృష్ణానదీ తీరంలో ఆశ్రమం ఏర్పరచుకొని ప్రతిరోజు కృష్ణానదిలో మాఘస్నానం చేస్తూ నదీ ఒడ్డునే లక్ష్మీనారాయణని పూజిస్తూ మాఘపురాణం ప్రవచనం చేస్తుండేడివాడు. మూడుసార్లు ప్రదక్షిణం చేసిన కుక్క. ఆ రోజు మాఘశుద్ధ దశమి. గౌతముడు ప్రతిరోజులాగే మాఘస్నానం చేసి నదీ ఒడ్డున ఉన్న అశ్వత్థ వృక్షం కింద మంటపాన్ని ఏర్పరచుకొని ఫలపుష్పాదులతో మంటపాన్ని అలంకరించి శ్రీహరిని పూజించి మాఘపురాణ ప్రవచనం చేయుచుండెను. ఆ సమయంలో ఒక కుక్క అక్కడికి వచ్చి కూర్చుంది. పూజా ప్రదేశంలో ప్రవేశించే అర్హత కుక్కకు లేదు కనుక గౌతముని శిష్యులు కుక్కను అదిలించగా కుక్క అశ్వత్థ వృక్షకాన్ని వృక్షానికి ప్రదక్షిణ చేసి తిరిగి అదే స్నానం స్థానంలో కూర్చుంది. శిష్యులు మర మరలా అదిలించగా తిరిగి అలాగే చేసింది. చక్రవర్తిగా మారిన కుక్క. ఈ విధంగా కుక్క మూడు ప్రదక్షిణాలు పూర్తి చేసి మాఘశుద్ధ దశమి ఆదివారం రోజు అశ్వత్థ వృక్షానికి లక్ష్మీనారాయణకి ముమ్మారు ప్రదక్షిణ చేసిన పుణ్యఫలం చేత కుక్క తన దేహాన్ని విడిచి సకల ఆభరణ భూషితుడైన చక్రవర్తిగా మారాడు. ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి నిల్చెను. కుక్క చక్రవర్తిగా మారడం చూసిన గౌతముడు ఆశ్చర్యంతో, నీవెవరు? గంధర్వుడవా? చక్రవర్తివా? నీ పూర్వజన్మ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించగా ఆ ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి ఇలా చెప్పసాగాడు. చక్రవర్తి పూర్వజన్మ వృత్తాంతం. మునిపుంగవా, నేను వంగదేశపు రాజు, నా పేరు వే వేగరథుడు. చంద్రవంశమున పుట్టిన నేను ప్రజలను కన్నబిడ్డల వలె పా పరిపాలిస్తుండేటి వాడిని. ధర్మం మీద ఆసక్తితో ఎన్నో దాన ధర్మాలు చేశాను. చెరువులు బావులు తవ్వించాను. మహర్షులకు యజ్ఞ యాగాదులు చేసుకోవడానికి అవసరమైనవి ద్రవ్యాన్ని సమకూర్చాను. ఎన్నో గుళ్ళు నిర్మించాను. ఇన్ని చేసినా నాకు సద్గతులు కలగలేదు. అందుకు కారణం ఏంటో చెప్తాను. ఒకనాడు నా వద్దకు ఆ పైంగలుడు అనే ముని వచ్చి తాను చేస్తున్న యజ్ఞానికి అవసరమైన ద్రవ్యాన్ని కోరాడు. చక్రవర్తిగా ఆ ముని నేను యథాశక్తి సత్కరించాను. అప్పుడు ఆ ముని నాతో, రాజా, నీకు ఒక రహస్యం చెప్తున్నాను. మాఘమాసంలో సూర్యోదయం వేళ నది స్నానం చేసి మాఘవ్రతాన్ని ఆచరించు, మాఘ పురాణాన్ని శ్రవణం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది, విష్ణు సౌజన్యం కలుగుతుందని చెప్పాడు. కర్మవశాత్తు ఆ ముని మాటలు నేను ధిక్కరించాను. ఆ మునితో నేను చలిబాధలను తట్టుకోలేని వారికి చలికి మరణిస్తాను, మరణించాక నేను ఈ ధర్మాలు ఆచరించలేను. చెప్పిన మాఘస్నానం చేయడానికి ఒప్పుకోలేదు. ఆ మహర్షి నాకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా నేను వినిపించుకోలేదు. ఆ పాప ఆ పాప ఫలంగా తర్వాత నేను వంద జన్మలు గాడిదగా పుట్టాను. తర్వాత నాలుగు సార్లు కుక్కగా పుట్టాను. ఇప్పుడు నాకు ఈ చక్రవర్తి రూపం తిరిగి ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. నా సందేహాన్ని తీర్చండి అని రాజు గౌతమ మహర్షిని కోరాడు. ఇక మాఘస్నానంతో తరించిన రాజు రాజు మాటలు విన్న గౌతముడు, ఓ రాజా, నేడు మాఘశుద్ధ దశమి పరమ పవిత్రమైన ఈ రోజు కృష్ణానది తీరంలో జరుగుతున్న మాఘవ్రతాన్ని కళ్ళారా చూశావు. నా శిష్యులు అదలించడంతో మూడుసార్లు అశ్వత్వృక్షానికి లక్ష్మీనారాయణకి ప్రదక్షిణ చేశావు. మాఘపురాన్ని విన్నావు. దీంతో నీ పాపం పోయి చక్రవర్తి రూపం తిరిగి వచ్చింది. ఇప్పుడైనా కృష్ణానదిలో మాఘస్నానం చేసి తరించు అనగా ఆ రాజు నదిలో మాఘస్నానం చేసి తరించాడు. ఇంతలో ఆ అశ్వత్వృక్షం తొర్రలో నుంచి ఒక కప్ప కిందపడి అటు ఇటు పొర్లి తన రూపాన్ని విడిచి సుందరాంగి అగు స్త్రీ రూపం ధరించి గౌతముని ముందు నిల్చుంది. గౌతముడు ఆ స్త్రీని చూసి నీవెవరు అని అడిగాడు. పరమశివుడు ఇక్కడి వరకు చెప్పి నాలుగో అధ్యాయం ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాసే మహత్యే చతుర్థో అధ్యాయం సమాప్త. ఓం నమః శివాయ నమః. ఓం వైకుంఠ చరణారవిందార్పణమస్తు.